పూర్వోక్త ఏవం గుణ విశేష విశిష్టాయాం శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య గోత్రమండి శ్రీవత్స గోత్రోద్భవస్య పూర్ణానంద శర్మ నామధేయస్య సుగుణవల్లే నామధేయస్య సాయికృష్ణ శర్మ నామధేయస్య సుధా మీనాక్షి నామధేయస్య ఆరుష్ నామధేయస్య హరిణి నామధేయస్య సుబ్రహ్మణ్యం నామధేయస్యం సహ కుటుంబానందతః గోత్రమండి జానకుల గోత్రోద్భవస్య ఉమాదేవి నామధేయస్య గురు రాజేష్ నామధేయస్య శ్వేత నామధేయస్య ఆద్విక్ నారాయణ నామధేయస్య సహ కుటుంబానందతః గోత్రమండి
సుధా మీనాక్షి, ఆరుష్, హరిణి, సుబ్రహ్మణ్యం.
పుష్పాల గోత్రం విజయలక్ష్మి, విష్ణు, నీలిమ, నాగసాయి వినీల్,
పుష్పాల గోత్రోద్భవస్య విజయలక్ష్మి నామధేయస్య విష్ణు నామధేయస్య నీలిమా నామధేయస్య నాగసాయి నాగసాయి నామధేయస్య సహ కుటుంబానందతః గోత్రమండి పులిగోరు గోత్రోద్భవస్య యజమానస్య
పులిగోరు గోత్రం ధనరాజారావు, ధనరాజారావు, నాగరాజకుమారి, మనీష్ రాజా, మనీష్ మనీష్ రాజా, సాయి లక్ష్మి, నితీష్ రాజా, అంగమ్మ, అన్నమ్మ, అన్నమ్మ,
ధనరాజారావు నామధేయస్య నాగరాజకుమారి నామధేయస్య ఫణీష్ రాజా నామధే మనీష్ రాజా నామధేయస్య సాయి లక్ష్మీ నామధేయస్య నితీష్ రాజ నామధేయస్య అంగమ్మ నామధేయస్ అన్నమ్మ నామధేయస్య సహ కుటుంబానందతః పేరెట్ల గోత్రోద్భవస్య యశ్వంత్ బస్వంత నామధేయస్య హిమపావని నామధేయస్య వేదాంత చౌదరి నామధేయస్య అంతేనండి.
పేరెట్ల బస్వంత్, బస్. హిమపావని, వేదాంత్ చౌదరి.
సహ కుటుంబానందతః మమ అనుకోండి. సహ కుటుంబానాం సహ బాంధవానాం క్షేమస్థైర్య ధైర్య విజయావయ ఆయు ఆరోగ్య అష్టైశ్వర్యాభివృద్ధ్యర్థం ధనకనక వస్తువాహన సౌఖ్యానుభవఫలసిద్ధ్యర్థం శ్రీ పరమేశ్వరానుగ్రహ సిద్ధ్యర్థం శ్రీ పుణ్యలింగేశ్వర సంపూర్ణ అనుగ్రహ కరుణా కటాక్ష వీక్షణాఫల సిద్ధ్యర్థం అర్చన పూజాంచ కరిష్యే. ఓం నమః శివాయ నమః మహేశ్వరాయ నమః శంభవే నమః వినాయకనే నమః శశేఖర నమః కట్వాంగినే నమః శివివిష్టాయ నమః అంబికానాథాయ నమః శ్రీకంఠాయ నమః.
అమ్మా నాన్న అనాథాశ్రమంలో జీవిస్తున్న ఆరు వందల మంది అనాథులకు జరుగుతున్న నిత్యాన్నదానానికి మానవత్వంతో సాయమందించిన మీకు కృతజ్ఞతలు తెలుపుతూ మీరు మీ కుటుంబం ఎల్లవేళలా బాగుండాలని శ్రీ పుణ్యలింగేశ్వర స్వామిని సేవాశ్రమం వేడుకుంటుంది.